మీడియాపై వివక్ష లేదంటే మీడియాని దూరం పెట్టాలనే ఆలోచన మొత్తానికి ఇప్పుడు అసెంబ్లీలో అది కనిపించిందట. వైసీపీ నేతలు ప్రధానంగా దీని మీద ఆరోపణలు చేస్తున్నారు. 4 టీవీ ఛానల్స్ని లోపలికి అనుమతించలేదు అసెంబ్లీలోకి అనేది ప్రధానంగా. అందులో సాక్షి ఉంది, అలాగే TV9, NTV, 10 TV. అంటే ఇప్పుడు ఈ 4 అనుమతించలేదంటే ఈ 4 వైసీపీకి సపోర్ట్ చేస్తున్నట్ట, ఈ 4 జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నట్ట. ఇప్పుడు ఇదే ఒక చర్చ. సాక్షి అంటే ఓకే, ఎలాగ జగన్మోహన్ రెడ్డి గారి ఛానల్ కాబట్టి వాళ్ళకే సపోర్ట్ చేస్తారు, ఇంకా దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మరి మిగిలిన 3 వాటిని చాలామంది న్యూట్రల్ ఛానల్స్గా చూస్తారు కదా, వాటిని కూడా ఎందుకు దూరం పెట్టినట్టు, వాటిని ఎందుకు అవాయిడ్ చేస్తున్నట్టు ఇప్పుడు ఇదే పాయింట్ అయితే రేజ్ చేశారు. దేశంలో మరే రాష్ట్రంలో లేని ఒక దుస్సంప్రదాయాన్ని ఏపీలో మొదలు పెట్టారు అంటూ YCP MLA Chandrasekhar, YCP MLC Varudu Kalyani ఆరోపించారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న ఈ ఛానల్పై ప్రభుత్వం కక్ష కట్టిందనేది ఇప్పుడు అందుకే వాళ్ళని దూరం పెట్టారు అనేది. అంటే ఆ 4 ఛానళ్ళు ఒకవేళ ఛానళ్లను నిషేధించిన వార్త నిజమే అయినా ఇప్పుడు ఆ ట్రెండ్ మొదలుపెట్టిందా అనేది వైసీపీ ట్రోల్ చేస్తున్నారు. అంటే ఎవరైతే కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించినా వ్యతిరేకంగా వార్త రాసినా వాళ్ళని ఇంకా పక్కన పెడతారా, వాళ్ళని బాయ్కట్ చేస్తారా, వాళ్ళని అవాయిడ్ చేస్తారా, దూరంగా పెడతారా? ఇక్కడ ఇదే ఒక రకంగా అలా అనుకుంటే మరి ఇంతకుముందు ఏబిఎన్ఏని లేదంటే ఈనాడుని TV5ని వీళ్ళనేం దూరం పెట్టలేదే అసెంబ్లీకి, వాళ్ళు అప్పట్లో Jagan ఏమో రావద్దని చెప్పలేదే. ఇప్పుడు ఇది కూడా ఈ చర్చ కూడా నడుస్తుంది. ఏది ఏమైనా ఇప్పుడు ఒక రకంగా ఈ 4 ఛానల్స్ని అవాయిడ్ చేయడం వల్ల ఈ నిజంగా ఇది నిజమైతే ఈ వార్త వాళ్ళని రానివ్వలేదు అనేది నిజమైతే కనుక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ ఛానల్స్ అంటే కొన్ని ఛానల్స్ ఇటు కొన్ని ఛానల్స్ అటు డివైడ్ అయిపోయినాయి అనేది. అంటే ఇక టీడీపీ తరపున కూటమి తరపున ఎలాగో ఏబిఎన్ ఉంటుంది, ఈనాడు ఉంటుంది, TV5 ఉంటుంది, మహా న్యూస్ ఉంటుంది. ఇవి కాకుండా Pawan కళ్యాణ్ గారికి పాజిటివ్గా ఉండే ఛానల్స్ కూడా కొన్ని ఉంటాయి. 99 ప్రైమ్ 9 ఇలా రకరకాల ఛానల్స్ ఉంటాయి. ఇక ఇవి ఇంకా వైసీపీకి సంబంధించి ఇప్పుడు TV9, NTV, 10 TV, సాక్షి అనేమో. అంటే ఇలాగ మీడియాను కూడా ఎవరి కాళ్ళు పనిచేసుకున్నారేమో, ఎవరి కాళ్ళు ఈ పార్టీలు పనిచేసుకున్నారు, ఇంకా పార్టీలకు అనుకూలంగా ఇంకా మీడియా కూడా వెళ్ళిపోయిందని డిసైడ్ చేసేస్తున్నారేమో. అదే కనుక జరిగితే ఇంకా జనాలకు కూడా క్లారిటీ వస్తుంది. ప్రభుత్వ వ్యతిరేక వార్తలు చూడాలంటే ఈ ఛానల్ చూడాలి, ప్రభుత్వ అనుకూల వార్తలు చూడాలంటే ఆ ఛానల్ చూడాలి, ఒక క్లారిటీ వస్తుంది జనాలకి.